సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. తెలంగాణలో విద్యా సంవత్సరం క్యాలెండర్ విడుదల. రెండు వేల తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం క్యాలెండర్ విడుదలైంది. జూన్ పన్నెండు నుంచి పాఠశాలలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఏప్రిల్ ఇరవై మూడు వరకు అయితే నిర్వహించబడటం జరుగుతుంది. ఇక అక్టోబర్ రెండు నుంచి అక్టోబర్ పద్నాలుగు వరకు దసరా సెలవులు అయితే ఉంటాయి. డిసెంబర్ నుంచి డిసెంబర్ మనకి ఇరవై ఏడు వరకు కూడా ఐదు రోజులు క్రిస్మస్ సెలవులు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అంటే డిసెంబర్ మనకి చూసుకున్నట్లయితే ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకును క్రిస్మస్ సెలవులు. వచ్చే ఏడాది జనవరి పదమూడు నుంచి సంక్రాంతి సెలవులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు లోపు తరగతి ప్రీ ఫైనల్ పరీక్షలు అయితే నిర్వహిస్తారు. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో పదో తరగతి పరీక్షలు అయితే ఉంటాయి. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే విద్య తెలంగాణకు సంబంధించిన విద్యా క్యాలెండర్ అయితే విడుదలైపోయిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చిందో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే తెలంగాణకు సంబంధించిన ఎడ్యుకేషన్కి సంబంధించి ప్రతి అప్డేట్ కూడా ముఖ్యమైన అప్డేట్ మన ఛానల్ ఇస్తాను. అంటే ఏ ఏ టైంలో సెలవులు ఉంటున్నాయి స్కూల్కి, ఏ టైంలో కాలేజీలో సెలవులు ఉంటాయి అనేది కూడా ప్రతి అప్డేట్ మన ఛానల్ ఇవ్వడం జరుగుతుందన్నమాట.